గౌడ కులంలో కానీ మన ప్రజల్లో కానీ మంచి కార్యక్రమం తీసుకుని ఆయన మొత్తం కూడాను నిరుపేదలకు ఎక్కడ ఉన్నారు అని దోలాడుకొచ్చి దోలాడుకొచ్చి ఆయన ట్రస్ట్ తరపున ఇప్పటికి దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఒక కోటి అరవై లక్షల రూపాయలు ఆయన సొంతంగా ఇవ్వటం జరిగింది. ఆయన ఏంటంటే ఆయన సెలెక్ట్ ఎట్లుంటుందంటే రేత్రి పూట ఎవరు బాధపడుతున్నారు అని చెక్ చేసుకుంటాడు, ఎవరికి కాళ్ళు చేతులు లేవు అని చెక్ చేసుకుంటారు, ఎవరు రోడ్డు మీద నడవలేకపోతున్నారని చెక్ చేసుకుంటారు. ఇంకొకరు చెప్తే ఆలోచించరు. ఆయన స్వయంగా ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కే చెక్ చేసి వీళ్ళకి ఇవ్వచ్చు, వీళ్ళు నిజంగానే ఒక రకంగా నిరుపేదలు అని ఆలోచించే ఈయన ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కుట్టు మిషన్ ఇస్తారు, సైకిళ్ళు ఇస్తారు, రోడ్డు మీద పడుకున్న వాళ్ళకి బట్టలు పంచి పెడతారు, చొక్కాలు ఇస్తారు. ఈ మధ్య ఇటీవల అన్నదానానికి ప్రాధాన్యత కూడా ఇస్తున్నారు. ట్రిప్కి మూడు వందలు నాలుగు వందల మందికి ప్యాకెట్లు తయారు చేసి ఎవరైతే ఆకల్లో ఉన్నారు బస్ స్టాండ్లకి కానీ రైల్వే స్టేషన్ దగ్గర కానీ వాళ్ళందరూ కూడా ఎవరికి చెప్పకుండా ఈయన ఆకలితో కూర్చున్నాడు వాళ్ళకి ప్యాకెట్ ఇస్తున్నారు. ఇంత మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ రోజున ఇట్లా మిషన్ ఇస్తున్నారు, సైకిల్ ఇస్తున్నారు. ఇది కాకుండా ఆన్లైన్లో దాదాపు ఎంత లక్ష అరవై వేల రూపాయలు ఒక ఎనిమిది మందికి విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ఆన్లైన్లో లక్ష అరవై వేల రూపాయలు ఈ రోజున పంపించడం జరుగుద్ది.
ఒక లక్ష లక్ష అరవై వేలు.
అమ్మాయి ఇరవై ఆరో సంవత్సరం సందర్భంగా వాళ్ళకు కూడా ఈ రోజు జరుగుతుంది.
పుట్టిన జన్మదివసం.
ఇంత మంచి కార్యక్రమం దర్రి శ్రీనివాస్ గారు తీసుకున్నందుకు వారికి వారి ఫ్యామిలీకి ఆ భగవంతుడు ఆయురారోగ్యం ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.